వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఆ- వాసవి క్లబ్ వారు చేసేటువంటి కార్యక్రమాలు ఈరోజు డాన్ టు డస్క్ అంటే ఉదయస్తం నుంచి సాయంకాలం వరకు చేసేటువంటి కార్యక్రమాలు. ఈ కార్యక్రమాల్లో అనేకమైనటువంటి క్లబ్బులు, దాదాపుగా అరవై వేల క్లబ్బులు కూడా ఈరోజు పాల్గొనడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తం కాదు, దేశవ్యాప్తం కాదు, ప్రపంచవ్యాప్తంగా నడుస్తున్నాయి. ఇది ఒక ఇంటర్నేషనల్ వాసవి క్లబ్ అంటేనే సేవా రంగంలో ముందున్నటువంటి క్లబ్బు. ఇంతవరకు కూడా ఏ క్లబ్బులు కానీ, ఎవరు కానీ, ఏ సంఘాలు కానీ, ఏవి కానీ చేసేటువంటి స్వార్థం కోసమే చేసే తప్ప ఇక్కడ వచ్చేసి స్వార్థం కోసం కాదు. ప్రజల సేవకే మానవ సేవ మాధవ సేవ అన్నట్ల ప్రతి ఒక్క మానవుడు ఏదో రూపంలో నేను సేవ చేయాలనే రకంగా ఉంటాడు. కాబట్టి ఆ మానవుడు దీంట్లో ఒక మెంబర్గా అయి ఆర్యవైశ్య సోదరుడు అంటే ఆర్యవైశ్యులు అంటేనే సేవారంగం అనేది ఒక ఆ, ప్రతి ఒక్క కులాల వాళ్ళంతా చెప్పేటువంటి స- మాట. ఆ మాట ప్రకారం ఈరోజు ఉదయం నుంచి ఉదయమే బ్లడ్ క్యాంప్ అంటే బ్లడ్ క్యాంప్ అంటే సేమ్ షుగర్ టెస్ట్ చేసే ఈరోజు బాధపడేటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు షుగర్ నుంచి. ఆ షుగర్ టెస్టింగ్ చేయించుకోవాలంటే వాళ్ళకు మూడు వందలు, ఐదు వందలు, రెండు వందల రూపాయలు ఖర్చు వస్తుంది. అటువంటిది ఖర్చు లేకుండా కూడా ప్రతి ఒక్కరికి కుల మతాలకు అతీతంగా టెస్టులు ఏర్పాటు చేయడం జరిగింది. మరియు అలాగే మానవ సేవ మాధవ సేవ అన్నట్ల మనం మానవులం అనేక రకాల రకాలుగా సేవలు చేస్తాం. కానీ జంతు రూపంలో ఉన్నటువంటి గోమాతని మాత్రం తప్పకుండా మేము దాన్ని ఒక ఆచరణలోకి తీసుకొని ఆ గోవుకు కావాల్సినటువంటి గరక స్తంభాలు అంటే గరక స్తంభాలు అంటే ఇంతవరకు ఎక్కడ కూడా లేవు. అటువంటి ఎక్కడో చోట ఉండేటువంటి అటువంటిది ఇప్పుడు ప్రతి గోశాలలో కూడా ప్రతి ఒక్క వాసవి క్లబ్ ఒక ప్రెసిడెంట్ దాన్ని స్పాన్సర్గా చేయడము పెట్టడము జరుగుతున్నది. మరియు గోశాలకు కూడా మేము సేవ చేస్తున్నాం. మరియు అలాగే ఈరోజు ప- చదువుకునేటువంటి పిల్లలకు నోట్బుక్లు కావాలంటే వారికి కూడా నోట్బుక్లు కూడా అందించడం జరిగింది. మరియు అలాగే తాగేదానికి వాటర్ ట్యాంకులు కావాలా, ఈ వాటర్ ట్యాంకులు కూడా మాకు కావాలని చెప్పని స్కూళ్ళ నుంచి, ఆ, అలాగే హాస్పిటల్స్, టెంపుల్లో కూడా కావాలంటే ఎక్కడ ఎవరికి అవసరం ఉంటే వాళ్ళకందరికి కూడా ఐదు వేల రూ- ఆ, ప- పదివేల ట్యాంకు లీటర్ కెపాసిటీ ఉన్నటువంటి ట్యాంకులు కూడా మనం అందించడం జరిగింది. మరియు అలాగే ఒక్కొక్కటి కార్యక్రమం ఈరోజు చేసేటువంటి కార్యక్రమాలు ఉదయం నుంచి కార్యక్రమాలు చేస్తున్నాం. ఈ ఉదయం కార్యక్రమాలు చేసేటువంటి కార్యక్రమాల్లో ముఖ్యంగా మహిళలు, వాసవి వనిత మహిళలు కూర్చునేదానికి ఇప్పుడు మీరు ఉదాహరణకు చూశారు, బెంచీలు ఇలాంటివన్నీ చేసుకుంటూ వచ్చాం. కాబట్టి లాస్ట్ కార్యక్రమంలో మన వాసవి క్లబ్ gold Vasavi Vasavi gold Narsapuram వారు చేసినటువంటి వనితా క్లబ్ వీళ్ళందరూ కూడా చేయడం జరిగింది. మన వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు చె- తెలియజేస్తున్నాను. ఎందుకంటే ముఖ్యంగా దాతలు లేని ఏ కార్యక్రమం చేయలేము.
కొద్దిగా వెనక్కి వెళ్ళిపోండి.
ఆ దాతలు ఈ ఆ వా- వాసవి ఇంటర్నేషనల్ క్లబ్లో ఉన్నారు కాబట్టి వారికి మరి ఒకసారి కృతజ్ఞత కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇది ప్రతి సంవత్సరానికి ఒకటేసారి లీడర్షిప్ నాయకత్వము ఇచ్చేటువంటి అర్హత కూడా కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు అందరూ చేసినందువల్ల వారందరికీ కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియ తెలియజేస్తున్నాం. జై వాసవి, జై వాసవి.